ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా పరమ తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన దేవా, ఉదయకాలం మొదలుకొని ఈ రాత్రికాలం వరకు మీరిచ్చిన క్షేమాన్ని బట్టి, భద్రతను బట్టి, సంక్షేమాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ కృప వలనే నైనా తండ్రి సజీవుల లెక్కలో మేము ఉన్నాం ప్రభువా. నైనా మాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చి ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి సహాయమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. నేను పగలంతా కష్టపడి ఈ రాత్రి వేళ వారు నేను అతన్ని నిద్రపోతూ ఉండగా సుఖమైన నిద్రను వారికి అనుగ్రహించండి. నాయన ఏ కీడు ఏ భయము వారికి లేకుండా ప్రశాంతంగా నెమ్మది కలిగి చక్కటి నిద్రలో ప్రభు మీ బిడ్డలు నేను ఉండడానికి సహాయం చేయండి. మీ హస్తాల చాటున భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. యబ్బేజు ప్రార్థన చేసినట్లుగా ప్రభువా, అతడు మొర్రపెట్టిన మొర్ర నువ్వు ఆలకించి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సరిహద్దులు విశాలపరుస్తాను, నా చెయ్యి నీకు తోడుగా ఉంచుతాను, నీకు కీడు రాకుండా నేను తప్పిస్తాను అని ప్రభువా అతనికి నువ్వు వాగ్దానం చేశావు తండ్రి. అలాంటి కృపను ప్రభువా మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయమని, ఈ రాత్రంతా తోడుగా ఉండమని మీ చేతులకు మీ బిడ్డలను అప్పగిస్తూ ఉదయకాలము లేచి మిమ్మల్ని స్తుతించి ప్రార్థించి వారి పనుల్లో ప్రభు ముందుకు కొనసాగడానికి కలిగిన కృపను మీ బిడ్డలకి ఇవ్వమని యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.